Welcome to seven news Telugu.
శ్రీ కనకదుర్గాదేవి అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. కృష్ణా జిల్లా వేమవరం గ్రామంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ కొండాలమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రుల్లో దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారు శ్రీ కనకదుర్గాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారని అమ్మవారి ఉత్సవ విగ్రహాల రథానికి శాస్త్రోక్త పూజలు నిర్వహించి గ్రామోత్సవ ఊరేగింపును గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రారంభించారు. శక్తివేషాలు, డప్పు వాయిద్యాలు, కోలాట ప్రదర్శనలు, దక్షిణ భారతదేశ సాంప్రదాయ వాయిద్యాలు ప్రదర్శించారు. అమ్మవారి ఆశీస్సులతో ఈ ఉత్సవాల్లో భాగస్వామ్యం కావడం సంతోషంగా ఉందని దేవాదాయ శాఖ అధికారులు, ధర్మకర్తల కమిటీ సభ్యులను ఎమ్మెల్యే అభినందించారు. వేడుకల్లో A P state warehousing corporation chairman Ravi Venkateswararao, దేవస్థాన ధర్మకర్తల కమిటీ చైర్మన్ ఈడే మోహన్, దేవస్థాన ఈవో ఆకుల కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కొండాలమ్మ తల్లి దుర్గాష్టమి సందర్భంగా ప్రజలందరినీ పలకరిస్తానికి అన్ని ఊర్లు తిరుగుతూ ఉన్నారు. ఈ సందర్భంగా ఆవిడ ఆశీస్సులు గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని, కొండాలమ్మ తల్లి ఆశీస్సులతోటి ప్రజలందరూ సుఖశాంతులతోటి వర్ధిల్లాలని కోరుకుంటూ thank you. Committee chairman Mohan ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. ఏర్పాట్లన్నీ చాలా బాగా జరిగినాయి. ఈ రోజు ఈరోజు అనగా మంగళవారం దుర్గాష్టమి సందర్భంగా అందరికీ ఉచిత అన్నదానాలు కూడా చేస్తా ఉన్నారు. చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేసినందుకు కమిటీ వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కొండాలమ్మ తల్లి దుర్గాష్టమి సందర్భంగా అంగరంగ వైభవంగా ఈ రోజున ఊరేగింపు కొనసాగుతుంది. ముఖ్యంగా గుడివాడ నియోజక ప్రజలందరి మీద కొండాలమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని, రాబోయే కాలం సంవత్సరం అంతా కూడా మంచి జరగాలి, శుభం జరగాలని చెప్పి అందరికీ కోరుకుంటూ భగవంతుని సెలవు తీసుకున్నాం.
నమః. శ్రీ మన గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి, రావి వెంకటేశ్వరరావు గారికి, షగూరు జగన్మోహన్ రావు గారికి, ఇక్కడికి వచ్చిన కూటమి నాయకులకి అందరికీ అ- అభివందనాలండి. ఈ విజయదశమి శుభ విజయదశమి రోజున ఇక్కడ మన ఎమ్మెల్యే గారు రావి వెంకటేశ్వర గారి చేతుల మీద కుంభం పోయటం, అదేవిధంగా ఇక అమ్మవారు ఉత్సవ విగ్రహంగా బయలుదేరి వేమవరం మీదుగా వడ్లమనాడ కౌతు ఊరేగింపు జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పదకొండు గంటలకు గొప్ప అన్న సమాధాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి యా- యావన మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా కోరుతున్నాము. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన నాకు మా కమిటీ సభ్యులకు ఈ అవకాశం ఇచ్చిన మా వెనిగండ్ల రావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీమవారి కొండలమ్మ క్షేత్రంలో ఈరోజు దేవీ శరన్నవరాత్రుల భాగంగా ఈరోజు దుర్గాష్టమి అమ్మవారికి విశేషమైనటువంటి రోజుగా జరపబడుతున్నది. ఈ రోజు ప్రాతకాలన అమ్మవారికి నిత్య కార్యక్రమాల అనంతరము దుర్గా హవనము, అనంతరం అమ్మవారి కుంభం పూయట, అనంతరము గ్రామోత్సవము, అన్న సమారాధన ఏర్పాటు చేయబడినది. అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించబడుతున్నది. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారికి దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించి అమ్మవారికి అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
కూర్చోవాలండి, బంతి మీద కూర్చోవాలి.
భోజనం చేసేవాళ్ళు కూర్చోవాలమ్మా, వెనకాల ఎవరైనా ఉంటే అంతా ఖాళీగా ఉంది, దయచేసి కూర్చోవాలి.
భోజనం చేసే వాళ్ళు కూర్చోవాలమ్మా. దయచేసి రోడ్డు అవతల బస్సు ఖాళీగా ఉందండి, ఆ పక్కకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దయచేసి బస్సు.